నటరత్న ఎన్టీ రామారావు గారు, దర్శకరత్న దాసరి నారాయణరావు గారి కాంబినేషన్లో రూపొందిన రెండో చిత్రం సర్కస్ రాముడు. అంతకుముందు నటరత్న దర్శకరత్న కాంబోలో వచ్చిన మనుషులంతా ఒకటే ఘన విజయం సాధించింది. ఆ సినిమా తర్వాత వీరిద్దరి కలయికలో వస్తున్న చిత్రంగా మొదటి నుంచి సర్కస్ రాముడుపై అంచనాలున్నాయి. 1980 మార్చి 1వ తేదీన సర్కస్ రాముడు జనం ముందు నిలిచింది. ఈ చిత్రాన్ని అత్యంత భారీగా కోవై చెలియన్ నిర్మించారు. తమిళంలో ఎంజీఆర్ గారు, శివాజీ గణేశన్ గారు, జెమినీ గణేశన్ గారితో చిత్రాలు నిర్మించిన కోవై చెలియన్ తెలుగులో ఎన్టీఆర్ గారితో ఒక్క సినిమా అయినా తీయాలని ఆశించేవారు. అలా 1979లో ఆయనకు ఎన్టీఆర్ గారు కాల్ షీట్స్ ఇచ్చారు. అంతకుముందు ఎన్టీఆర్ గారు నటించిన అడవి రాముడు సినిమా జంగ్లీ మూవీగా తెరకెక్కి సౌత్ ఇండియాలోనే ఆల్ టైమ్ హిట్గా నిలిచింది. ఈ నేపథ్యంలోనే అలాంటి ఓ జంగ్లీ మూవీని రామారావు గారితో తీయాలని కోవై చెలియన్ ఆశించారు. అందువల్ల ఖర్చుకు వెనకాడకుండా సర్కస్ రాముడు చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా కథలో ఏమాత్రం కొత్తదనం కనిపించదు. ఎందుకంటే అంతకుముందు ఎన్టీఆర్ గారు నటించిన రాముడు భీముడు వంటి అనేక డ్యూయల్ రోల్ మూవీస్ కథలని కలగాపులగం చేసి సర్కస్ రాముడు తెరకెక్కించినట్టుగా ఉంటుంది. అయితే ఈ సినిమాకు మొదటి నుంచి ఉన్న హైప్ని బట్టి ఓపెనింగ్స్ భలేగా వచ్చాయి. సినిమా మాత్రం థియేటర్లలో ఎక్కువ రోజులు చిందేయలేకపోయింది. ఎన్టీఆర్ గారు ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో జయప్రద గారు, సుజాత గారు నాయకులు, రావు గోపాలరావు గారు ప్రతినాయకుడు. గోపాలరావు గారి పాత్ర అచ్చు రాముడు భీముడు సినిమాలో రాజనాల గారి పాత్రను పోలినట్టుగా ఉంటుంది. ఎన్టీఆర్ గారి సరసన సుజాత గారు నాయకుగా నటించిన ఏకైక చిత్రం ఇదే కావడం విశేషం. తర్వాతి రోజుల్లో ఎన్టీఆర్ గారి చెల్లెలిగా మహాపురుషుల్లో నటించారు సుజాత గారు. దాసరి గారి పలు చిత్రాల్లో నటించిన మోహన్ బాబు గారు ఇందులో ఓ చోటా రౌడీగా కనిపిస్తారు. కేవి మహదేవన్ గారి స్వరకల్పనలో వేటూరి గారి రాసిన 7 పాటలు అలరించాయి. అడవి రాముడు చిత్రీకరణ జరుపుకున్న ముదుమలై ఫారెస్ట్ లోనే ఈ సినిమా కూడా షూటింగ్ జరుపుకుంది. అయితే ఆ సినిమాలో లాగా మొత్తం కాకుండా కొన్ని పాటలు, కొన్ని సీన్స్ మాత్రమే అడవుల్లో చిత్రీకరించారు. ఓ బొజ్జ గణపయ్య అంటూ సాగే పాటలో ఏనుగులను ఉపయోగించారు. టైటిల్ సర్కస్ రాముడు కావడంతో పలు సీన్స్ సర్కస్లో రూపొందించారు. అప్పట్లో భారత్ సర్కస్ విశేష ఆదరణ చూరగొంటూ ఉండేది. భారత్ సర్కస్లోనే సర్కస్ రాముడు షూటింగ్ జరిగింది. క్లైమాక్స్ ఫైట్ ని 2 పాటలను అందులో తెరకెక్కించారు. రాముడంటే రాముడు సర్కస్ రాముడు అనే టైటిల్ సాంగ్ ని ఆకలి మీద ఆడపులి అంటూ సాగే ఎన్టీఆర్ గారు, జయమాలిని గారు పాటను సర్కస్ లోపల బయట చిత్రీకరించారు. అంతకుముందు రాజ్ కపూర్ గారు నటించిన మేరా నామ్ జోకర్ కూడా ఎక్కువ భాగం సర్కస్లో చిత్రీకరణ జరుపుకుంది. ఆ సినిమా పరాజయం పాలయ్యింది. దాన్ని పోలుస్తూ టాప్ స్టార్స్ కి సర్కస్ అచ్చిరాదన్నారు. కానీ సర్కస్ రాముడు థియేటర్లలో రన్నింగ్ సరిగా చూడలేకపోయినా నిర్మాత కోవై చెలియన్ను నష్టాల పాలు కాకుండా కాపాడేలా వసూలు రాబట్టింది. తర్వాతి రోజుల్లో కమల్ హాసన్ గారు విచిత్ర సోదరులు కూడా సర్కస్లోని చిత్రీకరణ జరుపుకొని మంచి విజయం సాధించడం గమనార్హం.